ఇలాచి ఇలాచి పౌడర్ అంటారు కదా, ఈ బిస్కెట్ ప్యాకెట్ ఉంది కదా, చాలా టేస్ట్ రుచిగా ఉంటుంది. ఏంటంటే బయట కొనుక్కుంటే మనకు అంత బాగుండదు, ఇది మాత్రం చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది, రుచి అనేది ఉంటుంది. బయట రెండు రూపాయలు మూడు రూపాయలు కొనుక్కుంటాం, ఐదు రూపాయలు కొనుక్కుంటే టేస్ట్ ఉంటుంది. పాపడాలు అయితే ఫస్ట్ టైము వాడిన తర్వాత చూద్దాం. ఇవన్నీ డిమార్ట్ నుంచి తెచ్చాను నేను. ఈ హెయిర్ కలర్ కూడా షాంపూ హెయిర్ కలర్ తెచ్చుకుందామంటే అయిపోయాయి. ఇక్కడ ఇదైతే తీసుకొచ్చాను. ఇదైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది డిమార్ట్ అన్నీ. ఇలాచి చూడండి, ఇది పావు బాజీ ఫ్రెష్గా ఉంది, తీయంగానే అప్పుడే తెచ్చిపెట్టారు. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇంకోటి ఏంటంటే బ్రెడ్ ప్యాకెట్. అందులో ఏంటంటే ఎక్కువ మనకు అన్నీ ఫ్రెష్, కానీ వన్ ప్లస్ వన్ ఆఫర్ కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇప్పుడైతే సౌదలు తెచ్చాను చూడండి. అన్నీ తీస్తాం, ఇవన్నీ ఇందులో నుంచి తీసాక చూపిస్తాం చూడండి. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ వన్ కేజీ వచ్చేసి థర్టీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది మనం ఎంత అంటే అంత తీసుకోవచ్చు అన్నమాట. ఇదైతే ధనియాలు లైట్ చాలా అండి. ఇది వచ్చేసి two eighty two kgs, kgs అని కాదు, ఇది హండ్రెడ్ గ్రామ్స్ అంటారు కదా, two hundred two fifty point two ఉంది. ఇది వచ్చేసి fifty two rupees fifty nine paisa పడిందండి మనకి. ఇది హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి ఎయిటీన్ రూపీస్ చేంజ్ ఉంది. మనం ఎంత తీసుకుంటే అంత వాళ్ళు దోపిచ్చేస్తారు. ఇట్లా కిలో రెండు కిలోలు అట్లా ఏమి ఉండదు. ఇది చూడండి పప్పు one K G one and half K G మీద అర్ధ పావు ఉందండి. ఇది ఎంత అంటే నూట ఎనభై ఎనిమిది రూపాయల ఫార్టీ ఎయిట్ పైసా పడింది. ఇది వచ్చేసి కందిపప్పు అండి. ఇది కందిపప్పు నేను ఇంత తీసుకున్నాను.
ఇది వచ్చేసి మన అటుకులు. మనము షాప్కి వెళ్తే కిలో, రెండు కిలోలు, అర్ధ కిలో, పావు కిలో అట్లా అంటాం. అక్కడ మనం ఎంత వేసిస్తే అంత జోకిస్తారు. ఒకవేళ మనకు పర్టిక్యులర్గా టూ కేజీస్, త్రీ కేజీస్ అనుకుంటే మనం దగ్గరుండి తక్కువ అయితే మళ్ళీ తెచ్చుకొని చూపించుకోవచ్చు. మనం ఇప్పుడు ఎంత తీస్తే అంత వాళ్ళు కొలిచి ఇట్లా ఈ ట్యాగ్ అయితే వేసిస్తారు మనకు. దీంతో జోకి ఇది ఎంత ఉంది గ్రామ్స్, కిలోలు అన్ని బట్టి ఇచ్చేస్తారు. డబ్బులు కూడా దీని మీద ఉంటాయి, ఎంత అంటే అంతకే వస్తుంది. మనకు షాప్లో అయితే అట్లా కాదు, కిలోకి రెండు కిలోలకి ఇస్తారు. ఇక్కడ అట్లా కాదు, ఒక గ్రామ్ రెండు గ్రాములకు కూడా అట్లా డబ్బులు యాడ్ అవుతాయి. ఇదైతే ఇడ్లీ రవ్వ చూడండి, ఇడ్లీ రవ్వ ఎంత ఉందంటే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇడ్లీ రవ్వ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అట్లా పడింది. చూడండి మన మూటలు ఎలా ఉంటాయి, అన్ని డిమార్ట్లో ఎలా ఉంటాయన్నమాట. అన్నీ మంచిగా ప్యాకింగ్ చేసి కవర్ కూడా చూడండి చాలా గట్టిగా ఉంటుంది. మనం షాప్లలో అయితే తెస్తుంటేనే కింద హోల్ పడిందంటే మొత్తం పోతాయి. ఇవైతే ప్యాకింగ్ చాలా గట్టిగా స్ట్రాంగ్ ఉంది కవర్. ప్యాకింగ్ కూడా ప్లాస్టర్ చేస్తారు. ఇవన్నీ ఇది ఇడ్లీ రవ్వ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీలు చేసుకుంటే సూపర్గా వస్తుంది. ఇది ఉప్మా రవ్వ, ఉప్మా కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఒక్కొక్క దగ్గర తెస్తే అంత బాగుండదు. డిమార్ట్లో మాత్రం ప్రతి ఒక్కటి చాలా ఎక్సలెంట్. చూసారా ధనియాల కలర్ ఎలా ఉందో, స్మెల్ అయితే అదిరిపోతుంది. స్మెల్ అయితే క్వాలిటీ కూడా చాలా బాగుంది. నీట్గా పప్పు మనకు అక్కడ రెండు రకాలు ఉంటాయి. ఇది వితౌట్ పాలిష్ అంట. కందిపప్పు చూడండి, చేంజ్ చేసాను, పప్పు చేంజ్ చేసాను, చేంజ్ ఇది పెసరపప్పు చూడండి, పెసరపప్పు ఎంత బాగుందో. వండితే కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగా అవుతుంది. ఎదుగు ఎదుగుతుంది అంటారు కదా పప్పు చాలా, అట్లా కొంచెం వేసి చాలా ఎక్కువ అవుతుంది. ఇదైతే నేను పోపులోకి పోలేలో బొబ్బట్లు వాటికి వాడుతుంటాను. పప్పులు అయితే మనం టిఫిన్స్ చేసుకోవడానికైనా, దోశలకు, మనం దేవుడి ప్రసాదానికి పాలల్లో వేసుకొని తినడానికి అట్లా వస్తాయి కదా, దానికోసం. అటుకులు కూడా దొడ్డుగా ఉన్నాయి చూడండి. క్వాంటిటీ అయితే చాలా, అది క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు చాలా సూపర్గా ఉంటాయి, బాగుంటాయి. ఇవి వచ్చేసి పెసర్లు, పెసర్లు కూడా చాలా బాగున్నాయి. ఏంటంటే క్వాలిటీ మంచిగా ఉంటుంది. మీకు చూసేయండి పిండి కదా, నేను పొద్దున్నే ఓపెన్ చేసి వాడాను. చపాతీలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పిండి కూడా చాలా మెత్తగా సూపర్ ఎక్సలెంట్గా ఉంది. చూసేయండి ఫ్రెండ్స్ డిమార్ట్ చూడండి, అన్ని డబ్బాలు అయితే పోసేసుకున్నాను. కందిపప్పు, శనగపప్పు, ఇది ఇడ్లీ రవ్వ, ధనియాలు, పప్పు, పెసరపప్పు. పిండి ఇట్లానే క్యాన్లో పెట్టేసాను. మిగిలినవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి కవర్లో పెట్టాను. ఉప్మా రవ్వ ఆల్రెడీ ఉంది, అందుకని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ పెసర్లు, ఇవి అటుకులు, ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. ఇవైతే నేను మళ్ళీ వేరే డబ్బాలలో పోసి పెట్టుకుంటాను. ఫోన్లోకి స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. సో నేను ఎక్కువ అయితే ఏం పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండబెట్టి ఒక మూడు డబ్బాలు అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి చూపించేవి, చాలా తెచ్చిన, కానీ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. కానీ నేనైతే ఏం చూపించట్లేదు. నేనైతే ఇంకా అది తీసుకొచ్చాను, అగరబత్తులు, పెసర్లు, వెండి క్లీన్ చేసే బాటిల్ అది ఒకటి చూపిస్తాను నేను, వీడియో తీసి ఫోటో తీసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.